రేపే మనకు karthika pournami పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఏంటంటేనండి, ఈ ఒక్క దీపాన్ని మీ ఇంట్లో వెలిగిస్తే చాలు, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. గంటలోనే మీ జాతకం మారిపోతుంది. శివానుగ్రహంతో మీ ఇంట్లోకి డబ్బు దూసుకొస్తుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఇలా దీపారాధన చేయండి. నార్మల్గా ఏంటంటే కనుకనండి, రేపు మనకు శుక్రవారం కదా. శుక్రవారం రోజు 10:13 నుంచి మనం ఏంటంటే 11 గంటల లోపు ఈ యొక్క దీపాన్ని వెలిగించుకుంటే ఈ అద్భుత క్షణాల్లో మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ యొక్క సమయానికి ఏంటంటే కనుక అమృత ఘడి అనేది ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఈ సమయంలో ఈ విధంగా దీపారాధన చేయటం వల్ల అదృష్టము ఐశ్వర్యము బాగా కలిసి వస్తుంది. మీ జాతకమే పూర్తిగా మారిపోతుందన్నమాట. మీ జీవితంలో ఎనలేని సంపద మీరు చూడగలుగుతారు. అసలు దీపాన్ని ఎలా పెట్టాలి, ఎలా పెడితే ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక దీపం గురించి మనందరికీ తెలిసిందే కదా. దీపం పెట్టడం వల్ల అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. దీపం ఏంటంటే చాలా వరకు కూడా పరబ్రహ్మ జ్యోతిగా పరిగణించబడుతుంది. దీపం మన యొక్క జీవితాన్ని మారుస్తుంది, దీపం దారి చూపిస్తుంది. దీపం పెట్టడం వల్ల కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే మనలో చాలా వరకు కూడా అద్భుత శక్తులు కూడా కలుగుతాయని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు దీపారాధన చేయటం వల్ల అయితే మంచి ఫలితాలను చూసే అవకాశం ఉంటుందన్నమాట. రేపు మనకు karthika masam కదా. ఉదయాన్నే లేచిగా శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలి శుద్ధి చేసుకుని ఆ తర్వాత ఏంటంటేనండి గుమ్మాలకు పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టాలి. అనంతరం వచ్చేసి ఏంటంటే పూజ గదిని కూడా క్లీన్ చేసుకుని పూజ గదిని ఏంటంటే కనుక చక్కగా పూజకు ఏర్పాటు చేసుకోవాలి. పూజ సామాగ్రి మొత్తం కూడా ముందుగానే సిద్ధం చేసేసుకుని పూజ కార్యక్రమాలు చేసుకోవాలి. ఇలా చేసేసుకున్న తర్వాత ఈ దీపం పెట్టాలి. దీపం పెట్టడం వల్ల మనకేంటంటే కనుక గ్రహాలు అనుకూలించేసి మన స్థితిగతి మారి మనకు దైవానుగ్రహం కలుగుతుంది. మనం పట్టిందల్లా బంగారం అవుతుంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏంటంటే కనుక ఆర్థికంగా బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. ఒక్క జీవితం అంటే ఒక్క దీపం మన యొక్క జీవితాన్ని ఎంతలా మారుస్తుందంటే కనుక మనం అస్సలు కూడా ఊహించలేమన్నమాట. అంత చక్కగా మన యొక్క జీవితాన్ని మార్చడానికి అవకాశం ఉంటుంది. శుక్రవారం దీపం పెట్టడం వల్ల ఆ దీపం లక్ష్మీదేవికి కూడా చేరుతుంది పౌర్ణమి కాబట్టి. ఇప్పుడు పెట్టే ఈ దీపం ఏంటంటే శివయ్యకు కూడా అంకితం చేయబడుతుందన్నమాట. అందుకే ఇలా మీరేంటంటే కనుక ఈ రెండు విధాలుగా దీపం పెట్టేసుకోండి, సరిపోతుంది. ముందుగా ఏంటంటేనండి మనము దీపం ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మనం కొన్ని అంటే కొనుగోలు చేయడానికి కూడా దీపం పెట్టుకోవచ్చు, కొన్ని ఇబ్బందులను తొలగించుకోవడానికి కూడా దీపం పెట్టుకోవచ్చు, కొన్ని విధి విధానాలను ఆచరించుకుంటూ కూడా మనం దీపారాధన చేసేసుకుంటే చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయి. దీపం మనం ఏంటంటేనండి రేపు మనకు karthika pournami కదా. పౌర్ణమి రోజు మనం నోములు అలానే కాకుండా వ్రతాలను ఆచరిస్తూ ఉంటాము. అలానే వచ్చేసి ఏంటంటే కనుక మనము దీపారాధన చేసేసుకుని ఉపవాసం ఉంటాము కదా, అలా కూడా మనం ఉండొచ్చు. కానీ మనం ఏంటంటే రేపు పిండి దీపాలు పెట్టుకుంటే చాలా మంచిది. ఒకవేళ కుదిరితే పిండి దీపాలే పెట్టండి. అలా పెట్టుకుంటే ఎనలేని సంపద మన సొంతం అవుతుంది. మనకు అదృష్టం బాగా కలిసి వస్తుంది, ఐశ్వర్యం దక్కుతుంది. అలానే కాకుండా శివానుగ్రహం మనకు కలుగుతుంది అనమాట. కార్తీక మాసంలో ఎన్ని ఎక్కువ దీపాలు పెడితే అంత మంచిదండి. అలానే కాకుండా ఏంటంటే అంత ఐశ్వర్యం అని చెప్పొచ్చు. ఇలా దీపారాధన చేసిన తర్వాత మీరేంటంటేనండి ఒకవేళ పిండి దీపం పెట్టకపోతే నార్మల్గా ఇప్పుడు చెప్పే విధంగా దీపారాధన చేసేసుకోండి, అలా కూడా సరిపోతుందన్నమాట. అలా కూడా ఏంటంటే మీకు అద్భుత ఫలితాలు అయితే వస్తాయి.
దీపం పెట్టేటప్పుడు కొన్ని విషయాలు ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. దీప జ్యోతి వెలుగుతూ ఉంటుంది కదా, అది మనం ఏంటంటే భగవంతుడి వైపు వెలిగేలాగా చూసుకోవాలి. దీపం వత్తి ఎప్పుడు కూడా అండి తలకిందులుగా మనం వెలిగించకూడదు. దీపం అంటే సరిగ్గా చూసుకొని వెలిగించుకోవాలి. దీపం డైరెక్ట్గా ఎప్పుడు కూడా నేల మీద వెలిగించకూడదు. అలా వెలిగిస్తే భూమి అగ్గిని భరించక ఏంటంటే భూమి శపిస్తూ ఉందని మనకు శాస్త్రం చెబుతుంది. అందుకే భూమాత అగ్గిని భరించలేదండి. అందుకే డైరెక్ట్గా భూమి మీద దీపం పెట్టకండి. దీపం డైరెక్ట్గా ఆకు మీద పెట్టుకోండి. ఏ ఆకైనా పర్వాలేదు. నార్మల్గా అందరికి అందుబాటులో ఉండే ఆకు తమలపాకు. తమలపాకు దొరికితే తమలపాకును తీసుకోండి. ఒకవేళ తమలపాకు దొరకకపోతే రావి ఆకునైనా సరే వాడేసుకొని దీపం పెట్టుకోవచ్చు. అలా కూడా ఫలితాలు అయితే వస్తాయన్నమాట. ఇక ఇప్పుడు చెప్పే విధంగా రేపు ఈ విధంగా మీకు ఏ సమస్య అయితే ఉంటుందో, ఏ బాధ అయితే ఉంటుందో అలా ఈ యొక్క దీపం అనేది వెలిగించుకోండి, సరిపోతుంది. మీరేంటంటే దీపం రేపు పౌర్ణమి కదండి, ఆవునేతితో వీలున్నంత వరకు కూడా ఆవునేతితోనే దీపం పెట్టండి. లేదండి ఆవునేతితో కుదరదు అనుకున్న వారు మాత్రం ఏంటంటే కనుక నువ్వుల నూనెతో వెలిగించుకోండి. కానీ ఆవునేతి దీపం చాలా శ్రేయస్కరం అని చెప్పొచ్చు. అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అలానే కాకుండా ఎనలేని సంపదను మన సొంతం చేస్తుందన్నమాట. అందుకే విధంగా చేసుకోండి. ఇక ఆ తర్వాత ఒక తమలపాకును తీసుకోండి. తమలపాకును తీసుకున్న తర్వాత మనం ఏంటంటే మారేడు దళం మనందరికీ తెలిసిందే కదా, శివయ్యకు చాలా ఇష్టమైన దళం అండి మారేడు దళం. అదేనండి బిల్వపత్రం అంటాం కదా, ఆ బిల్వపత్రాన్ని తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత మీరు ఏంటంటే కనుక దానిపైన మట్టి ప్రమిదను పెట్టండి. లేదంటే పిండి దీపం చేస్తే మీరు పిండి దీపం కూడా పెట్టుకోవచ్చు. లేకపోతే నార్మల్గా మట్టి ప్రమిదను పెట్టేసి దీపారాధన చేసుకోవాలి. ఈ దీపం ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, డైరెక్ట్గా అంటే భగవంతుడికి శివుడికి చేరుతుంది. ఎందుకంటే మనం కింద మారేడు దళం పెట్టాం కదా, ఆ మారేడు దళానికి అలానే తమలపాకుకు ఖచ్చితంగా బొట్టు పెట్టాలండి. ఇలా మూడు వైపులా కూడా ఏంటంటే కనుక ఆకు అంటే ఈ యొక్క బిల్వపత్రము త్రిమూర్తులు త్రిమాతలుగా ఏంటంటే చెప్పబడుతుంది అనమాట. ఆకు ఏంటంటే శివుడికి అంకితం చేయబడుతుంది. ఆ బిల్వ పత్రం అనేది శివయ్యకు సమర్పిస్తూ ఉంటారు కదా, అలా బిల్వ పత్రం అనేది ఏంటంటే కోరికను కూడా తీరుస్తుంది అనమాట. బిల్వ పత్రం అనేది చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. అలానే కాకుండా బిల్వ పత్రాలతో కూడా ఏంటంటే కనుక స్వామివారిని పూజిస్తారు కదా. కావున ఏంటంటే కనుకనండి ఇలా బిల్వ పత్రాన్ని పెట్టేసి దానిపైన ప్రమిదను పెట్టి అందులో మన స్తోమతకు తగ్గట్టు ఆవునేతిని కానీ నువ్వుల నూనెను కానీ పోసి దీపం వెలిగించి ఆ తర్వాత ఎవరికైతే శని బాధలు అధికంగా ఉన్నాయో, శనితో చాలా ఇబ్బంది పడిపోతున్నారో, బాధపడిపోతున్నారో, ఎప్పుడు చూసిన శనిని చాలా వరకు కూడా అంటే మీ యొక్క జాతకంలో మీరు పెట్టుకున్నారో అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ యొక్క దీపం వెలిగించుకోండి. దీపంలో ఏంటంటే కనుక వెలుగుతుండగా మనము ఒక మిరియాన్ని వేసుకోవాలి. మిరియాన్ని ఏంటంటేనండి మనం వేయటం వల్ల మన శని దోషాలన్నీ కూడా పోతాయండి. శని వల్ల మనకు చాలా వరకు కూడా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఈ దీపం పెట్టడం వల్ల అయితే మనకు అదృష్టాలను అంటే కలిగించుకున్న వారం అవుతాము, ఐశ్వర్యాలను పొందిన వారం అవుతాము. కాబట్టి ఏంటంటే కనుక ఇలా దీపారాధన చేసేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఈ దీపం పెట్టడం వల్ల పూర్తిగా శని బాధల నుంచి విముక్తి కలగవచ్చు. మనం చెప్పుకున్న సమయాలలో పెట్టుకోండి. ఉదయం 10 నుండి 11 గంటల మధ్యలో పెడితే శని బాధల నుంచి విముక్తి కలిగి స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు చెప్పే దీపం పెట్టుకోండి. ఈ దీపం ఏంటంటే కనుక మీ జాతకాన్ని మార్చడానికి ఉపయోగపడుతుంది. జాతకంలో కొన్ని గ్రహాలు అంటే మనకు అనుకూలించడానికి, గ్రహస్థితి మెరుగుపడటానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగే సేమ్గా మనం ఇలాగే పెట్టేసుకుని అందులో ఏంటంటే కనుకనండి చిన్న బెల్లం ముక్కని వేసుకోవాలి. ఈ బెల్లం ముక్క అనేది ఏంటంటే భగవంతుడికి నివేదన చేయబడుతుంది, భగవంతుడికి చేరుతుంది. కాబట్టి ఇలా చేయటం వల్ల అయితే అద్భుతాలను మనం చూడగలుగుతామన్నమాట. ఆ అద్భుతాలను చూసేసి మనం ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు. అందుకే ఏంటంటే ఇలా మీరు దీపం పెట్టేసుకోండి సరిపోతుంది. ఇలా ఆకు మీద దీపం పెట్టుకోవడం వల్ల అయితే మీకు ఇంకా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. బెల్లాన్ని వేసి దీపం పెడితే మనకు చాలా వరకు కూడా అండి జాతకం బాగాలేనప్పుడు ఏం చేస్తాం, బయటికి వెళ్తాం, జాతక పరిశీలన చేయించుకుంటాం. అయినప్పటికీ కూడా ఏంటంటే మనకు జాతకము అనుకూలించదు, గ్రహాలు మనకు చక్కగా పనిచేయవు. అలా పనిచేయనప్పుడు మనం రాళ్ళు రత్నాలు ఇవన్నీ కూడా ధరిస్తూ ఉంటాం. కానీ అంత స్తోమత మనకు ఉండదు కదండి. కాబట్టి మీరు ఏంటంటే కనుక స్తోమత లేదని బాధపడేవారు, స్తోమత కోసం అంటే చాలా వరకు కూడా తపిస్తూ ఉంటారు కదా, మా దగ్గర డబ్బులు ఉంటే బాగుండు, మేము కూడా రత్నాలను ధరించే వాళ్ళము, అలానే కాకుండా రాళ్లను ధరించే వాళ్ళం అనుకుంటారు కదా. అలా కాకుండా ఏంటంటే కనుక డైరెక్ట్గా మనం ఏంటంటే ఇలా బెల్లాన్ని వేసి మనం దీపం పెట్టడం వల్ల మన యొక్క స్థితిగతి మెరుగుపడి మనకేంటంటే అంతా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. చాలా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయండి. మన జీవితం అనేది మారిపోతుంది. శని దోషాలు తొలగిపోవటానికి మిరియాలను వేయండి, లేదంటే కనుక మీ యొక్క గ్రహ దోషాలు పోవాలంటే కనుక ఇలా గ్రహాలు మీకు అనుకూలించాలంటే కనుక బెల్లాన్ని వేసేసి దీపం పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. అలా పెట్టడం వల్ల ఏంటంటే కనుక శివపార్వతుల అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందండి. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. సకల దేవతలకు అంకితం చేయబడే దీపమే బెల్లం దీపం. కాబట్టి ఇలా చిటికెడ వేయాలండి, ఎక్కువగా వేయకూడదు. దీపం నూనెలో వేసిన తర్వాత ఆ బెల్లం అనేది కరిగిపోతుంది. అంటే దీపంలో బెల్లం వేసిన తర్వాత కరిగిపోతుంది అనమాట, అదేం ఉండదు. ఒకవేళ మిరియాన్ని వేస్తే దీపం కొండెక్కిన తర్వాత ఆ మిరియాన్ని తీసి తులసి మొక్క మొదట్లో పడేసుకోండి. అలా కూడా ఏం కాదు, మంచి ఫలితమే వస్తుందన్నమాట. ఇలా ఈ విధంగా ఏంటంటే దీపాలను వెలిగించుకొని ఫలితం పొందండి. నార్మల్గా దీపం పెట్టేవారు ఏంటంటే కనుక ఈ పౌర్ణమి తిథి రోజు ఏం చేస్తారంటే యాలక్కాయని వేసి దీపం పెడతారండి. యాలకులను వేసి దీపం పెడితే అదృష్టంగా భావిస్తారు. ఎందుకంటే ఇటు మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, అటు ఏంటంటే కనుక శివపార్వతుల అనుగ్రహం కలగాలి కదా. అందుకే యాలక్కాయని వేసి దీపం పెట్టడం జరుగుతుందన్నమాట. ఆ దీపం ఏంటంటే కనుక లక్ష్మీదేవికి చేరుతుందని, అలానే కాకుండా ఏంటంటే ధనాన్ని మనకు ప్రసాదించి పెడుతుందని, మన యొక్క స్థితిగతిని మెరుగుపరిచేసి మన జీవితాన్ని మారుస్తుందని భావించుకుని ఇలా దీపం పెట్టడం అనేది కూడా జరుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే దీపారాధన చేసేసుకుని చక్కగా ఫలితం పొందండి. మీ యొక్క జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల బాధల్ని తీర్చేసుకోండి. రేపు వచ్చే పౌర్ణమి చాలా శక్తివంతమైన పౌర్ణమి, చాలా అద్భుతమైన పౌర్ణమి అన్నమాట. ఈ పౌర్ణమి రోజున ఎలాంటి అంటే పరిహారం చేసినా, ఎలాంటి దీపం పెట్టినా, అలానే కాకుండా మనం ఒక దానం చేసినా సరేనండి శివుడి అనుగ్రహం కలుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే ఆచరించేసుకుని ఫలితం పొంది మీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చేసుకుని మీకుండే ఇబ్బందులు తొలగించుకోండి. చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం, చాలా మంచి పరిహారం కాబట్టి చెయ్యండి, చేసేసి ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈరోజు పౌర్ణమి కదా. పౌర్ణమి అంటే మనకు చాలా వెలుతురుగా వస్తుంది, చాలా వెన్నెలతో కలిసి వస్తుందండి. పౌర్ణమి అనేది ఏంటంటే కనుక చక్కగా ఉంటుంది. కాబట్టి మీరు ఏంటంటే పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా ఇప్పుడు చెప్పే విధంగా ఏంటంటే ఇది ఒక్కటి తిన్నా సరేనండి మానవ జీవితం ఏంటంటే ఉక్కులాగా తయారైపోతుంది. అలానే కాకుండా ఏంటంటే దైవానుగ్రహంతో నిండిపోతుంది. దేవుడు మనలో ప్రవేశించి మనకు అద్భుతాలను సృష్టిస్తారని చెప్పొచ్చు. దైవానుగ్రహాన్ని ఇస్తాడని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. సాయంత్రం సంధ్యా సమయంలో ఏంటంటే కనుక మర్చిపోకుండా పాలు, బెల్లము, అటుకులు ఈ మూడు కూడా కలిపేసి ఏంటంటే కనుక ఒక ప్లేట్లో కానీ లేదంటే కనుక ఒక గిన్నెలో కానీ పెట్టుకొని వెన్నెల కిరణాలు పడేలాగా ఏంటంటే వెన్నెల్లో పెట్టాలండి. అలా పెట్టేసి ఏంటంటే కనుక కాసేపు వదిలేయాలి. ఆ వెన్నెల కిరణాలు పడేలాగా పెట్టేసుకుని మనం వదిలేసిన తర్వాత దాన్ని ఏంటంటే కనుక మనం స్వీకరించాలి. ఇలా స్వీకరించడం వల్ల ఏంటంటే మనకు అద్భుతాలు జరుగుతాయి అని చెప్పొచ్చు. ఆ తర్వాత ఏంటంటే దాన్ని పాయసంలాగా కూడా చేసి మనం తీసుకోవచ్చు. లేకపోతే ఏంటంటే కనుక నార్మల్గా బెల్లం పాలల్లో కలుపుకొని కూడా తాగవచ్చు. అలా ఏంటంటే వెన్నెల కిరణాలు పడేలాగా ఉండటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. ఖచ్చితంగా ఏంటంటే రేపు పౌర్ణమి ఎప్పుడైతే పండు వెన్నెల వస్తూ ఉంటుందో ఆ వెన్నెల కిరణాలు పడేలాగా ఏంటంటే ఈ యొక్క బెల్లం అటుకులు పెట్టండి. పెట్టేసి కాసేపు అంటే మనం ఒక 14 నిమిషాలు 15 నిమిషాలు ఆ వెన్నెల కిరణాలలో వదిలేయాలి. అలా వదిలేసిన తర్వాత మనం సాయంత్రం అంటే ఉపవాస దీక్షను మనం విరమించుకుంటాం కదా, అప్పుడు ఏంటంటే పాయసంగా మనం ఏంటంటే భగవంతుడికి పెట్టొచ్చు. అనంతరం ఏంటంటే మనం కూడా దాన్ని అంటే పాయసంగా తీసుకోవచ్చు అనమాట. అలా రెండు విధాలుగా కూడా మనకు ఫలితం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఆ వెన్నెల కిరణాలలో ఉండే కొన్ని అద్భుత శక్తులు, అమృతము, అలానే కాకుండా ఏంటంటే కనుక కొన్ని దైవ శక్తులు ఆ యొక్క వెన్నెల కిరణాల్లో ఉంటాయని మనకు పురాణాలు చెబుతున్నాయి. అలాంటి కిరణాలు ఏంటంటే కనుక చాలా కాంతివంతంగా అవి ప్రవేశిస్తూ ఉంటాయి. ఆ కిరణాలన్నీ కూడా డైరెక్ట్గా మనం పెట్టిన ఆహార పదార్థాలు ఏవైతే ఉంటాయో వాటిపై పడతాయండి. అంటే మానవుడిపై పడ్డప్పుడు మానవుడి యొక్క జీవితం ఎలాగైతే మారుతుందో ఆహార పదార్థాలపై పడ్డప్పుడు ఆ పదార్థాలు కూడా ఏంటంటే బ్రహ్మాండంగా మారిపోతాయి. అలా మారిన తర్వాత ఏంటంటే దాన్ని మనం స్వీకరిస్తాం కాబట్టి ఇంకా మనకు మంచి ఫలితాలు అయితే రావటానికి అవకాశం అనేది ఉంటుందని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా కూడా మీరు స్వీకరించేసుకుని ఫలితం పొందండి. అటుకులని డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు, పాలను కూడా డైరెక్ట్గా తీసుకోవచ్చు. వీలుంటే పాయసం కూడా చేసేసి భగవంతుడికి నివేదన చేసేసి కూడా మనం తీసుకోవచ్చు. అలా కూడా అయితే ఫలితం మనం చూడవచ్చు. ఇక ఈరోజు karthika pournami కాబట్టి మనం ఏంటంటేనండి ఇంట్లో కొన్ని అంటే వంటకాలను చేయకూడదు. ముఖ్యంగా ఈరోజు ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, మనము అంటే అస్సలు కూడా నీసుని వండుకోకూడదండి. కోడిగుడ్డు కావచ్చు, మాంసాహారాలు కావచ్చు, మద్యపానాలు కావచ్చు, ఇలాంటి వాటికి మనం దూరంగా ఉండాలి. ఈ రోజు ఏంటంటే కనుకనండి కలగూరలు వండుకొని చాలామంది తింటూ ఉంటారు. ఒక 3-4 కూరగాయలను వండుకొని తింటారు కదా, అలా తినొచ్చు. కానీ ఇలాంటివి మనం తినకూడదు. దుంప కూరలకు కూడా కొంచెం దూరంగా ఉంటే చాలా మంచిది. ముఖ్యంగా ఈరోజు ఇంట్లో ఏంటంటే కనుకనండి మాంసాహారం అసలు తినకూడదు, వండుకోకూడదు అనమాట.